నమస్కారం. జై శ్రీమన్నారాయణ. ఆందోళన ఎందుకు వస్తుందో చూద్దాం. మనసులో దడగా ఉంది, ఏదో ఒక విషయం గురించి మనసు కొట్టుకుంటుంది, ఒక్కసారిగా శరీరం మొత్తం చెమట పడుతుంది. ఏదో ఒక వార్త కోసం ఎదురు చూస్తున్నాను, అది వస్తుందా రాదా, ఏం జరుగుతుంది అని ఒక రకమైన భయం, దడ ఏర్పడుతుంది. అలాంటప్పుడు రక్తం ఒత్తిడికి గురి అవుతుంది. అంటే బీపీ పెరుగుతుంది, గొంతులో ఆరాటం పెరుగుతుంది. ఈ పరిస్థితిని తగ్గించుకోవాలంటే, కంట్రోల్ చేసుకోవాలంటే మనసును కేంద్రీకరించి ధ్యానం చెయ్యండి అని చెప్తారు. ఏ మనసు కొట్టుకుంటుందో దాన్ని వెంటనే కంట్రోల్ చేసి ధ్యానం చేయడం అసాధ్యం. అది మళ్ళీ మళ్ళీ ఆ విషయాన్నే తలుచుకుంటూ ఇట వెళ్ళిపోతుంది. ఉదాహరణకు మనం బండి మీద వేగంగా వెళుతున్నాం, ఎదురుగుండా ఇంకొక బండి కూడా చాలా వేగంగా వస్తుంది. అప్పుడు మన వేగాన్ని తగ్గించాలంటే బ్రేక్ వేయాలి. యాక్సిలేటర్ పెంచుకుంటూ పోతే బండి ఆగదు. వేగానికి వ్యతిరేకమైన బ్రేక్ వేయాలి, వేస్తే బండి ఆగుతుంది. అలాగే మనసు వేగంగా కొట్టుకుంటుంది, దాన్ని తగ్గించడానికి మళ్ళీ మనసును కేంద్రీకరించడం అంటే ఆ సమయంలో అది సాధ్యం కాదు, సులభం కాదు. ధ్యానం చేస్తే మనసు యొక్క వేగం తగ్గుతుంది. మనసును ధ్యానంలో నిలపాలంటే సాధ్యం కాదు కాబట్టి ప్రాణాయామం చేయాలి. ప్రాణాయామం చేయడానికి ఆసనం వేయాలి. ఆసనం వేయడానికి మనసు యొక్క సహకారంతో పని లేదు. కుదురుగా పద్మాసనంలో కూర్చున్న తర్వాత గట్టిగా గాలి లోపలికి తీసుకొని కాసేపు లోపల నిలిపి బయటకు వదలాలి. ఇలా 10 సార్లు చేయాలి. దీనికి కూడా మనసు సహకరించాల్సిన అవసరం లేదు. ఒక 10 సార్లు చేసే వరకు క్రమంగా మనసులో కలిగిన ఒత్తిడి తగ్గుతుంది, కుదుట పడుతుంది. శ్రద్ధగా చేయడం అలవాటైతే ఈ మనసు ఆరాటపడ్డాన్ని కంట్రోల్ చేయవచ్చు. ఇంకొక విషయం అదేంటంటే, మనం రోజు చూసే చేసే అతి చిన్న విషయాలు, వాటిని శ్రద్ధగా చేయడం వల్ల క్రమంగా పెద్ద విషయాలను కూడా సమర్థవంతంగా చేయగలుగుతాం, సవాళ్లను ఎదుర్కొనగలుగుతాం. అతి చిన్న విషయం, ఉదాహరణకు రోజు స్నానానికి సబ్బు వాడుకుంటాం. ఆ సబ్బు ఆ పెట్టె అంచులలో లోపల అంటుకుంటుంది. అది ఎప్పటికప్పుడు శ్రద్ధగా శుభ్రం చేసి సబ్బు పెట్టుకుంటున్నామా? అలా చేస్తే బాగుంటుంది. దానికి కాస్త సమయం వెచ్చించాలి, కొంచెం శ్రద్ధ చూపించాలి, ఓపిక ఉండాలి.
అలాగే వస్త్రాన్ని మడిచేటప్పుడు రెండు అంచులు పట్టుకొని సమానంగా ముడతలు లేకుండా చేత్తో శుభ్రం చేసి మడిస్తే ఇస్త్రీ మడతలాగా అందంగా ఉంటుంది. దీనికి కాస్త శ్రద్ధ, ఓపిక, సమయం ఖర్చు పెట్టాలి. పూజ గదిలో నిన్న సమర్పించిన పుష్పాలు ఎండిపోయి ఉంటాయి. ఊదువత్తులు బూడిద నేల మీద పడి ఉంటుంది. వాటిని జాగ్రత్తగా తీసి బయటపడేసి అలాగే ఆ ప్రదేశాన్నంతా చక్కగా తుడిచి శుభ్రం చేసి పూజ పాత్రలు కడిగి దీపాన్ని వెలిగించి అప్పుడు పూజ మొదలుపెట్టాలి. దీనికి ఓపిక, శ్రద్ధ, భక్తి, సమయం తప్పకుండా కావాలి. అలాగే భగవంతుణ్ణి మన ఇంట్లో పూజ గదిలోనూ లేక చిన్న అలమరలోనూ వేంచేపు చేసుకుంటాం. ఆ అలమరను కానీ పూజ గదిని కానీ తెరిచి ఒక 5 నిమిషాలు ఆయన తనివి తీరా చూసి ఆయన కృపను కోరి ఆయన ఆనందాన్ని ఆస్వాదించామా? ఆయన అందాన్ని ఆస్వాదించామా? ప్రేమతో భక్తితో భగవంతుణ్ణి చూసామా? మన కోసం మన ఇంటికి వచ్చి మనం కోరుకున్న రూపంలో మనం చూపించిన ఆ ఇరుకు చోటులో ఉన్నారే, మనం ఎంత భాగ్యం చేసుకున్నామో కదా అనే భావంతో ఆయన్ని చూసామా? ఇవన్నీ చాలా చిన్న విషయాలు, చేయగలిగినవి, సులభమైనవి. ఇవన్నీ ప్రతిరోజు చేస్తుంటే క్రమంగా మనలో ఓరిమి పెరుగుతుంది. మనసు ప్రతి చిన్న విషయానికి ఆరాటపడదు. ఏ పనైనా మొదలు పెట్టగానే ఫలితం రాదు. దానికోసం కొంచెం ఓపిక, శ్రద్ధ కావాలి. మన వస్తువులను క్రమ పద్ధతిలో అమర్చుకోవడం, ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం, పేపర్లు పుస్తకాలు టేబుల్ మీద చెల్లా చెదరుగా ఉంచక పొందిగ్గా అమర్చడం, ఇంటి ముందు చక్కటి ముగ్గులు వేయడం, ఇంట్లో ముగ్గులు వేయడం, భగవంతుడి పట్ల, పెద్దల పట్ల, కుటుంబ సభ్యుల పట్ల ప్రేమతో గౌరవంగా వ్యవహరించడం, ఇవన్నీ చేస్తూ ఉంటే క్రమంగా ఓపిక పెరుగుతుంది. పెద్ద సమస్యలు వచ్చినా ఓపికగా పరిష్కరించుకునే శక్తి పెరుగుతుంది. అన్నింటికీ కంగారు పడడం తగ్గుతుంది. నిదానం, నెమ్మది అలవాటవుతాయి. ప్రస్తుత కాలంలో పిల్లలకు చదువు తప్ప ఇంకేమీ నేర్పకుండా పెంచుతున్నారు. ఇవన్నీ అనవసరం అని భావిస్తున్నారు. కానీ ఇవన్నీ వాళ్ళ వ్యక్తిత్వాన్ని బలపరుస్తాయని గ్రహించాలి. ఏమీ తెలియకుండా పెంచడం వల్ల వాళ్ళు చిన్నవో పెద్దవో సమస్యలు ఎదురైతే తట్టుకోలేక విపరీతమైన ఒత్తిడికి గురై తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నారు. కాబట్టి పెద్దలు ఈ విషయాన్ని ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. పిల్లలకు అన్నీ నేర్పించడానికి ప్రయత్నం చేయాలి. జై శ్రీమన్నారాయణ.